Welcome to our channel GPR Realestate. చూస్తున్న అభిమానులకు హాయ్ అండి. మీ ముందుకైతే మరొక వీడియోని తీసుకొచ్చాను. ఈ ల్యాండ్ అండి. నేను ఇంత ముందుకు చూసింది toll gate, Duddeda toll plaza అండి. దుద్దెడ టోల్ ప్లాజాకు ఆనుకొని ఒక 10 మీటర్స్ పక్కకే 2 ఎకరాల 2 గుంటలండి ఇది ల్యాండు. ఇది కాలేజీ అండి. కాలేజీ కానీ స్కూళ్ళకి కానీ బాగా పనిచేస్తుందండి. చూడండి, చాలా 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 బాగుంది. ముంగట గ్రౌండ్ సుత చాలా బాగుంటుంది. కాలేజీకి అయితే బాగా పనిచేస్తుందండి. చూడండి, చాలా బాగుంది. మనకు అందుబాటులో ఉంటుందండి రేట్ అయితే. 2 ఎకరాల 2 గుంటలకు మొత్తం వచ్చేసి 7 కోట్లు చెప్తున్నాడండి రైతు అయితే. రైతు దగ్గర నుండి నేరుగా అమ్మకానికి అయితే వచ్చిందండి. ఇందులో ఒక బోర్ ఉంటుంది. మీకు జేబీఎస్కి అయితే అతి సమీపంలో ఉంటుందండి. దుద్దెడ టోల్ ప్లాజా అయితే అర్థమవుతుంది, దగ్గరనే ఉన్నది. మీకు నచ్చినట్టయితే పూర్తి వివరాల కోసం కింది నెంబర్కు ఫోన్ చేసి చెప్ప.